జర్నలిస్టులు ఆరోగ్యంగా జాగ్రత్తలు తీసుకోవాలని కర్నూలు జిల్లా రెవెన్యూ అధికారి సి వెంకట నారాయణమ్మ కోరారు. కర్నూలు నగరంలోని కలెక్టర్ కార్యాలయం మీడియా రూమ్ దగ్గర మార్చి 20వ తేదీన స్వచ్ఛ జర్నలిజం కార్యక్రమం మెడికవర్ హాస్పిటల్ సహకారంతో జర్నలిస్టుల ఉచిత వైద్య శిబిరం కరపత్రాలను ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి ఏర్పాటు చేసిన కరపత్రాలను జిల్లా రెవెన్యూ అధికారి వెంకట నారాయణమ్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి సి వెంకట నారాయణమ్మ మాట్లాడుతూ జర్నలిస్టులు చిన్న చిన్న జబ్బుల పట్ల అశ్రద్ధ వహించకుండా పరీక్షలు చేయించుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. జర్నలిస్టులు విధులు నిర్వహించాలంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, ఆరోగ్యమే మహాభాగ్యమని చెప్పారు. ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా పరీక్షలు చేసుకోవాలని, అవసరమైన ఆపరేషన్లు చేయించుకోవాలని కోరారు. జర్నలిస్టులు ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం చాలా మంచిదన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి మాట్లాడారు.
వాటిని ఏం చేస్తాంలే అని చెప్పేసి డైలీ అంటే రెగ్యులర్ చెకప్ చేయకోకుండా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. కానీ ఈరోజు ఈ జర్నలిస్టులు అసోసియేషన్ వాళ్ళంతా కూడా వాళ్ళ తోటి జర్నలిస్టులు టెస్ట్ చేయించుకోవడం వలన అనారోగ్యం పాలయ్యి సడన్గా చనిపోవడం జరిగింది. ఆ ఉద్దేశంతో వీళ్ళు అలాంటిది ఇంకా ఎవరికి జరగకూడదనే ఉద్దేశంతో మెడికవర్ హాస్పిటల్ వాళ్ళని అందరినీ సంప్రదించి వాళ్ళ సహకారంతో జర్నలిస్టులందరికీ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయము, అభినందించదగ్గ విషయము. అందరూ కూడా ముందు మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఎంత బిజీగా ఉన్నా సరే ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. ముందు మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనులైనా చేయగలము, ఎలాంటివైనా కానీ ఇంకొకరికి కూడా సహాయపడగలము. అందుకని ఎవరి ఆరోగ్యం మీద వాళ్ళే శ్రద్ధ పెట్టుకోవాలా, పక్క వాళ్ళకంటే కూడా. సో ఈ యొక్క అవకాశాన్ని జర్నలిస్ట్ సోదరులందరూ కూడా ఉపయోగించుకొని చిన్న చిన్న ఏమన్నా టెస్టులు చేసుకుంటే మనకు తెలియకోకుండా హిడెన్ ఏమన్నా ఇష్యూస్ ఉంటాయి. ఆ పెద్ద ఇష్యూ అవి పెద్దగా జబ్బులకి దారి తీయకుండానే ముందే మనం మేల్కొని సరైన చికిత్స అందించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేసిన జర్నలిస్టు సోదరులకి మరియు సహకారం అందిస్తున్న మెడికవర్ హాస్పిటల్ వాళ్ళకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
దగ్గర రండి మేడం, మేము పట్టుకుంటాం. దగ్గర రండి మేడం, దగ్గర రండి మేడం.
నువ్వు మసాలా.
అయితే ఈ మధ్యకాలంలో జర్నలిస్టులు అనారోగ్యానికి గురై మృత్యు జరగడం అనేది సంఘటనలు మరి కొంతమందిని బాధించినాయి. అయితే చిన్న చిన్న పరీక్షలతోనే సరిపెట్టినారే తప్ప ఆ లోపల ఉన్న జబ్బును గుర్తించలేకపోయినారు. అయితే మా వంతుగా సేవ్ జర్నలిస్ట్ సేవ్ జర్నలిజం అనే కాన్సెప్ట్తో ఇంకొక ప్రాణాన్ని మనం కాపాడగలుగుతాము చిన్న పరీక్షలతోనే అనే ఉద్దేశంతోనే ఈ చిన్న ప్రయత్నం చేశాము. అందులో మాకు జిల్లా కలెక్టర్ గారితో పాటు మా డిఆర్ఓ మేడం గారు మాకు సంపూర్ణంగా అందిస్తున్నందుకు మేము శిరస్సు వంచి మేడం గారికి, కలెక్టర్ గారికి కృతజ్ఞత తెలుపుతున్నాము. మెడికవర్ హాస్పిటల్ కూడా కృతజ్ఞత తెలుపుతున్నాము. కనుక ఈ పరీక్షలు అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. ఆ పరీక్షల్లో రోగం ఉన్నట్లయితే ఇదే మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. కనుక మెడికవర్ హాస్పిటల్ వారికి కృతజ్ఞత తెలుపుతూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇప్పుడే చెప్పారు మేడం, ఆరోగ్యమే మహాభాగ్యము, ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా పనులు చేయగలుగుతారు. కనుక మీరంతా ఆరోగ్యాన్ని కాపాడుకొని మీరు ఆరోగ్యంగా జీవించండి. మీరు విధులు నిర్వర్తించేందుకు ఆరోగ్యంగా ఉండాలనే మనస్ఫూర్తిగా ఈ చిన్న ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. చిన్నగా జరిగిన సంఘటన ఇంకొకరికి జరగకూడదు. ఆ చిన్న ప్రయత్నం చేస్తున్నాము. అందరూ సద్వినియోగం చేసుకొని మీ ప్రాణాలు కాపాడుకొని మీ ఆరోగ్యంగా జీవించాలని కృతజ్ఞత తెలుపుతూ కలెక్టర్ గారికి, డిఆర్ఓ మేడంకి, మెడికల్ హాస్పిటల్ కృతజ్ఞత తెలుపుతున్నాను madam. Thank you madam.